BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. పరవాడ జవహర్లాల్ నెహ్రూ ఫార్మాసిటీలో మరో ప్రమాదం. ఠాగూర్ ఫార్మా కంపెనీలో మంగళవారం అర్ధరాత్రి లీకైన విష వాయువులు అస్వస్థకు గురైన 8 మంది కార్మికులు. కిమ్స్ ఐకానిక్ క్షతగాత్రులను గుట్టు చప్పుడు కాకుండా తరలించిన యాజమాన్యం. వీరిలో ఇద్దరు పరిస్థితి విషమంగా ఉన్నట్లు సమాచారం. వివరాలు చెప్పడానికి నిరాకరిస్తున్న ఠాగూర్ యాజమాన్యం. ఒరిస్సాకు చెందిన ఒక వ్యక్తి కిమ్స్ ఐకానిక్లో చికిత్స పొందుతూ మృతి చెందాడు. మృతి చెందిన శతమాతృని పేరు అమిత్ బాగ్, వయసు 23 సంవత్సరాలు. ఈ సందర్భంగా క్షతగాత్రులకు చనిపోయిన మృతి చెందిన కుటుంబానికి కోటి రూపాయలు, అలాగే క్షతగాత్రులకు మెరుగైన సౌకర్యాలతో కూడిన ఎక్స్గ్రేషియా కూడా ఇవ్వాలని డిమాండ్ చేస్తుంది. లేకపోతే ఉధృతమైన వాతావరణం కలుగుతుందని ఈ సందర్భంగా ఫార్మాసిటీ స్టెఫ్ ఎండర్ సిఐటియు ప్రధాన డిమాండ్ చేశారు.
ఒక కార్మికుడు మృతి చెందాడు. 8 మంది కార్మికులు అస్వస్థకు గురైనటువంటి వాళ్ళు ఈ రోజు ఉదయాన్నే విశాఖపట్నంలో ఉన్నటువంటి ఒక పవన్ సాయి హాస్పిటల్ అనేటువంటి ప్రాథమిక స్థాయి హాస్పిటల్కి తరలించారు. తర్వాత వారికి పరిస్థితి విషమించడంతో కిమ్స్ ఐకాన్ అనేటువంటి విశాఖపట్నంలో ఉన్నటువంటి ఆసుపత్రికి తరలించారు. ఒక కాంట్రాక్ట్ కార్మికుడు మృతి చెందగా 8 మంది ఉద్యోగులు ఏదైతే కంపెనీ రికార్డుల్లో ఉన్నటువంటి ఉద్యోగుల్లో 8 మంది అస్వస్థకు గురయ్యారు. భద్రతా ప్రమాణాల యొక్క వైఫల్యం, భద్రతా ప్రమాణాలు పాటించకపోవడం, సక్రమైన మాస్కులు కూడా లేకపోవడంతో ఆ కార్మికులు అస్వస్థకు గురై ఆ రకంగా వాయువులు పీల్చి పడిపోయినటువంటి పరిస్థితి. అందుకని భద్రతా ప్రమాణాలు పాటించలేనటువంటి యాజమాన్యం మీద చర్యలు తీసుకోవాలా. భద్రతా ప్రమాణాలు కాకుండా యాజమాన్యాలు పూర్తిగా చట్టాలను ఉల్లంఘిస్తూ ఉన్నారు. భద్రతా ప్రమాణాలు గాలికి వదిలేస్తున్నారు. భద్రతా కార్మికుల యొక్క రక్షణ సంక్షేమాన్ని పూర్తిగా యాజమాన్యాలు గాలికి వదిలేయడం వల్ల ఈ రకమైనటువంటి పరిస్థితి. ఎంత నిర్లక్ష్యం అంటే రాత్రి జరిగితే మరుసటి రోజు సాయంత్రం 5 గంటల వరకు కూడా కార్మికులకు కానీ, కార్మిక కుటుంబాలకు కానీ, ఇటు ప్రభుత్వ అధికార యంత్రాంగానికి కానీ కబురు తెలియలేనటువంటి పరిస్థితి.